ఏంటి మనీషా, పాపం నువ్వు నన్ను ఈ ఇంటి నుండి వెళ్ళగొట్టాలని ప్లాన్స్ బాగా చేసినట్టున్నావు కదా. కానీ నేనేం ప్లాన్ చేశానో నీకు తెలుసా? ఆ ప్లాన్ని నేను తిప్పికొట్టానన్న విషయం నేనిప్పుడు చెప్తే నీకు తెలిసింది. ఏంటి, ఏం చేస్తున్నావు? నువ్వు తీర్థం తాగావు కదా, ఆ తీర్థంలోని నేను అనుకోనిది కలిపాను. ఏం కలిపావు ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అంతలో మనీషా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి మనీషా ఏం ఆలోచిస్తున్నావు? నువ్వేదో ప్లాన్ చేసావు కదా, నా ప్లాన్ ఎలాగో బెడిసి కొట్టింది, మరి నీ ప్లాన్ ఏం చేసావు? ప్లాన్ ఏదో చేశానన్నావు, మరి ఏం చేసావు చెప్పు మనీషా. ఎందుకులే అంటే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకలా అంటున్నావు? ప్లాన్స్ చేసినప్పుడు నువ్వు చెప్తేనే కదా తెలుస్తుంది. ఆంటీ, ఆ లక్ష్మి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది కదా ఆంటీ, ఇక నేను ఏం చెప్పాలంటీ అని అంటూ ఉంటే, ఇక సరే పద, ఆలస్యం చేయకుండా మనం వెంటనే పూజ దగ్గరికి వెళ్దాం అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఉగాదిని మనం ముగించబోతున్నాం. కానీ ఈ సంవత్సరం మాత్రం మీకు మంచి చెడు రెండు కూడా మీకు కనిపిస్తాయి. అంటే ఏమంటున్నారు పంతులు గారు? అవును, కానీ అలా సూచిస్తుంది. మాకు మిత్రక్షేమమే ముఖ్యం. మీరు ఎలాగైనా సరే మిత్రక్షేమంగా ఉండాలి, ఉండేలా చేయండి. నా చేతిలో ఏముంది, అంతా ఆ దేవుడి దయ. ఆ దేవుడిని నమ్ముకోండి, అంతా మంచి జరుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మిత్రకి మాత్రం ఎలాంటి గండాలు రాకూడదు, మిత్ర క్షేమంగా ఉండాలి, మిత్ర క్షేమంగా ఉండడమే నాకు ముఖ్యం అని మనసులో అనుకుంటూ ఉంటుంది అరవింద. ఇక మరోవైపు అక్క, ఆ మనీష ఏదో ప్లాన్ చేయబోతుంది, నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలక్క, నాకు మాత్రం చాలా కంగారుగా ఉంది. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆ మనీష ఏ ప్లాన్స్ అయినా వేసుకొనివ్వండి. అంటే అక్క ఈ ఇంట్లో మంచి చెడు రెండూ అవుతాయని చెప్పారు కదా, అందుకే అక్క నాకు భయంగా ఉంది. కంగారు పడకజాను, మంచి చెడు ముందు మంచి ఏం జరుగుతుందో చూద్దాం, మీరైతే కంగారు పడకండి అని ఈ విధంగా అంటూ వెంటనే మనీషా వైపు వెళ్తూ ఉంటుంది. ఏంటి మనీషా, దేని గురించో బాగా వెతుకుతున్నట్టున్నావు? నీకన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయినా నీకెందుకు నేను చెప్పాలి? ఎందుకంటే వీటి గురించే కదా నువ్వు వెతికేది అనే విధంగా అంటూ స్లీపింగ్ పిల్స్ని చూపించగానే మనీష ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇవే కదా నువ్వు వెతుకుతున్నావు, ఇందాక ఇవి నేను చూశాను. పాపం నువ్వు ఈ స్లీపింగ్ పిల్స్ వాటర్లో వేసి నన్ను నిద్రపుచ్చాలని అనుకున్నావు. అంటే నేను మిత్రగారి పక్కన పూజ చేయకూడదని. కానీ అలా జరగలేదు, నేను మిత్రగారి పక్కన పూజ చేస్తాను.
నువ్వు తీర్థం తాగావు కదా, ఆ తీర్థంలోనే నేను ఈ స్లీపింగ్ పిల్స్ని కలిపాను అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఏమంటున్నావు? నేను తాగే తీర్థంలో స్లీపింగ్ పిల్స్ కలిపావా? అవును, నువ్వు తాగేశావు కదా. ఆ స్లీపింగ్ పిల్స్ నువ్వు తాగి ఇంకొద్దిసేపట్లో నువ్వు మత్తులో పడుకోబోతున్నావు. లేదు, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ వాష్రూమ్లోకి వెళ్ళి మొహం కడుక్కొని వస్తుంది. మనీషా మనీషా నువ్వెన్ని చేసినా సరే, కానీ నువ్వు చెయ్యాలనుకుంది నువ్వు చేస్తానని అనుకున్నా, నేను చేయాలనుకుంది ఆల్రెడీ నేను చేసేసాను, బాయ్ బాయ్ అనే విధంగా అంటూ ఉంటే ఇక కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో ఇదేంటి ఇలా అనిపిస్తుంది అనే విధంగా అంటూ వెంటనే బెడ్ మీద పడుకోగానే పాపం మనీషా నన్ను ఇరికించాలని అనుకున్నావు, కానీ ఇంత త్వరగా నువ్వు ఇరుకుతావని అనుకోలేదు కదా అనే విధంగా అంటూ ఇక నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే బెడ్ మీద పడుకోపెట్టగానే అందరు కూడా హాల్లో ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. డాక్టర్ మీరేంటి ఇలా వచ్చారు? మీ కోడలు రమ్మంది. అంటే మనీష రమ్మందా మిమ్మల్ని? లేదు, లక్ష్మి గారు రమ్మన్నారు. లక్ష్మి ఎందుకు రమ్మన్నావు డాక్టర్ గారిని? అంటే మనీషాకు 3 నెలలు పడ్డాయి కదా అత్తయ్య, కడుపులో బేబీ ఎలా ఉందో స్కానింగ్ తీయాలి కదా, అలా అని నేను తనని రమ్మన్నాను. అమ్మో ఇప్పుడు స్కానింగ్ తీస్తే కడుపులో బిడ్డ లేదని తెలుస్తుంది కదా, అలా జరగడానికి వీల్లేదు, నేనేదో ఒకటి చేయాలి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీష మంచి నిద్రలో ఉండిపోతుంది. అంతలో దేవయాని పరిగెత్తుకుంటూ వచ్చి మనీష మనీష లే మనీష అనే విధంగా అంటూ లేపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మనీష మాత్రం మంచి నిద్రలో ఉండగానే అదే సమయానికి వివేక్ జాను కూడా వస్తారు. ఏమైంది అత్తయ్య, ఏంటి మనీష అంత మత్తు నిద్రలో ఉంది? ఏమో అదే నాకు అర్థం కావట్లేదు. అమ్మ మనకెందుకో పద వెళ్దాం అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అయ్యో దేవుడా నా భయం నాకుందిరా, నేను ఎలా చెప్పాలి అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది దేవయాని. ఇక వెంటనే అరవింద వచ్చి ఏంటి అంత మత్తుగా పడుకుంటుంది మనీషా మనీషా అని అంటూ ఉండగా కంగారు పడకండి, తనంత మంచి నిద్రలో ఉన్నప్పుడు స్కానింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది, మీరు కాస్త బయటికి వెళ్తే స్కానింగ్ తీస్తాను. ఇప్పుడు ఎందుకు స్కానింగ్ తీయడం, అయినా తను లేసాక తీయొచ్చు కదా. పర్వాలేదండి, అయినా ఎందుకు చిన్నత్తయ్య తీయాలి కదా, ఎప్పుడు జరగాల్సింది అప్పుడు జరగాలి. అవును నేను స్కానింగ్ తీస్తాను, మీరందరూ బయట ఉండండి అనే విధంగా అనగానే వెంటనే అందరూ కూడా బయటికి వెళ్తారు. అప్పుడు వెంటనే ఇక స్కానింగ్ తీస్తూ ఉంటుంది మనీషాకి. ఇక దేవయాని మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. చిన్నత్తయ్య గారు ఇక పదండి, స్కానింగ్ తీస్తున్నారు కదా, మనం ఇక్కడ ఉండకూడదు అనే విధంగా అంటూ అందరినీ బయటికి తీసుకెళ్ళగానే అంతలో డాక్టర్ బయటికి రాగానే చెప్పండి డాక్టర్, కడుపులో బిడ్డ బాగుందా చెప్పండి అనే విధంగా అంటూ ఉంటే అసలు కడుపులో బిడ్డే లేనప్పుడు బిడ్డ ఎలా ఉంటుంది, అసలు తన కడుపులో బిడ్డే లేదు, స్కానింగ్లో కూడా ఖాళీ కడుపని ఉంది, అసలు తను ఫిజికల్గా కూడా కలవనప్పుడు తను ఎలా గర్భవతి అవుతుంది? మీరే కదా రిపోర్ట్స్ అందులో ప్రెగ్నెంట్ అని మీరే చూపించారు, కానీ అప్పుడు ప్రెగ్నెంటే ఫాల్స్ ఏమో, స్కానింగ్ తీశాను, తను ప్రెగ్నెంట్ కాదని రిపోర్ట్స్ వచ్చాయి, అందుకే అలా చెప్తున్నాను.
అంటే మనీషా ప్రెగ్నెంట్ కాదా? అవును, తను ప్రెగ్నెంట్ కాదు అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది అరవింద.